నుండి జరుగుతున్న అగాత్యాలకు దారుణాలకు వ్యతిరేకంగా కేవీపీఎస్ అట్లాగే కేబిఎస్ఎస్ ఈ సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నాయి మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇరవై రెండు చోట్ల ఉన్నవతరాధికారీ జరిగిన సందర్భంలో మనం చూసాం నల్గొండలో పెరుమాలపల్లి అట్లాగే భువనగిరిలో అమ్మ గణేష్ని ఇటీవల కాలంలో ఉండిన మొన్న సూర్యాపేటలో మాన బ ఎంత క్రూరంగా నరికి చెప్పారో మనం చూసాం పరువు పేరుతోటి పరువు హత్యల పేరుతోటి కన్నా బిడ్డల్నే విషయం లాగా ఈరోజు చెప్పుతున్న ఘటనలు మనం ముందుకు వస్తున్నాయి కానీ సమాజంలో భారతీయంగా సమాజంలో మేలు కుల సమాజాన్ని ఎక్కిలించాలన్నా ఈ కుల నిర్మూలన జరగాలన్నా విరివిగా కులాంతరం జరపాలని చెప్పేసి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్రావు కళలు ఏదైతే ఉందో రాజ్యాంగంలోనే దీనికి ఒక రాజ్యాంగ బద్ధాన్ని చేసినటువంటి సందర్భం ఉంది అయినప్పటికీ కూడా కులాంతరం బిల్లు చేసుకున్న జంటలకు ఎక్కడో రక్షణ లేనటువంటి స్థితి ఏడు కొనసాగుతుంది ఈ నేపథ్యంలో ఈ కులాంతర వివాహాలు చేసుకున్న జంటలకు భరోసా ఇవ్వాలి వాళ్ళకు రక్షణ కల్పించాలి వాళ్ళను కూడా ఒక విలువ తీసుకురావాలి ప్రత్యేకంగా ఒక రక్షణ చట్టాన్ని పార్లమెంట్లో అట్లాగే శాసనసభలో ఒక ప్రత్యేక రక్ష రక్షణ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అదే సందర్భంగా కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి జంటలకు ఎస్సీలుని అమ్మాయి కానీ అబ్బాయి కానీ చేసుకుంటే రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇస్తున్నారు గతంలో పదివేలు మాత్రం వచ్చేది అది మన పోరాటంగా లక్షల రూపాయలు కూడా అసలు చేయడం జరిగింది ఇది ఎస్సీ ఎస్టీలకి కాకుండా ఎవరైతే కులాన్ని తమ కులంలో కాకుండా ఇతర కులాలను ఎవరు చేసుకున్నా కూడా వారికి ఆ ప్రోత్సాహ బహుమతులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అట్లాగే వారికి రక్షణతో పాటు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు కూడా వాళ్ళు అమలు చేయాలని చెప్పేసి ఇప్పుడు కొనసాగను ఇంద్ర మహిళల్లో ప్రత్యేకంగా వారికి ప్రాధాన్యత కల్పించాలని చెప్పేసి అట్లాగే పది లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఒక భరోసాని ఇచ్చేందుకు ఆర్థిక సహాయం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం మొన్నటి ఫిబ్రవరి పద్నాలుగు తారీఖున హైదరాబాద్ విజ్ఞాన కేంద్రంలో పెద్ద ఎత్తున ఈ కులాంతరవాద జంటలతో ఒక సదస్సు కూడా జరిగింది మన జిల్లాలో కూడా ఇప్పటికీ దాదాపు వంద మందికి సమాచారం ఇవ్వడం జరిగింది అయినప్పటికీ కొన్ని రెల్లీలు ఫంక్షన్లు ఇతర కార్యక్రమాల వల్ల రాలేకపోయినా ఏమైనా రేపు రావు కాలంలో ఈ ఖమ్మం జిల్లాలో కూడా మనం కులాంతరా వివాహం చేస్తున్న ప్రతి జంట కూడా మనం ఒక భరోసా రక్షణ మేమున్నామనే ఒక జీవిత ఒక అండగా ఉండేటట్టుగా మన సంఘాలుగా ఉండాలని చెప్పేసి ప్రజాస్వామిక విధంగా పనిచేస్తున్న ప్రజాతంత్ర సంఘాలు కానీ సామాజిక సంఘాలు కానీ అభ్యుదయ శక్తులు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆ జంటలకు రక్షణ కల్పించేదాని కోసం వారికి అండగా ఉండేదాని కోసం కూడా మనం మన సామాజిక ఉద్యమాన్ని నిర్మించేదాని కోసం మనందరం అందుకు రావాలని చెప్పేసి ఆ రకంగా ఈ సమావేశం ఉపయోగపడాలని ఈ సమావేశం వచ్చిన జంటలు కొన్ని జంటలు వచ్చినాయి కొన్ని అభ్యుదకరంగా కులాన్ని తీసించి తమ సుఖాలే కాకుండా ఇతర కులాలలో పెళ్లి జంటలు కూడా ఇక్కడికి రావడం జరిగింది వేదిక పెద్దలు మన పెద్దలు డాక్టర్ గోపినాథ్ గారు అట్లాగే డాక్టర్ పివి రావు గారు అట్లాగే మొద్దు రాంబాబు గారు ఇక్కడ వేదిక పెద్దలు కూడా కులాంత బాగు చేసుకుని ఉన్నట్టు ఉంది అట్లాగే ఇక్కడికి వచ్చినటువంటి చాట్ల రాము కానీ అంత సురేష్ కానీ అమలు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తమ పేర్లతో సహా పరిచయం చేసుకుని ఆ రకంగా భవిష్యత్తులో మనందరం కూడా కలిసినట్టుగా అయిపోయిందా ఈ యొక్క ప్రత్యేక రక్షణ చట్టం కోసం మనం కూడా పనిచేయాలని చెప్పేసి ఈ చిన్న ఒక సమావేశాన్ని ఒక సమ్మేళనాన్ని ఒక ఆత్మీయ భరోసాన్ని సమ్మేళనాన్ని కల్పించడం కోసం ఈరోజు ఈ రకంగా మనం నిర్వహించడం జరిగింది ఇప్పటిదాకా